హలో ఫ్రెండ్స్, కార్తీక మాసం వచ్చేసింది. చాలా వరకు అందరము పూజలని ఉపవాసాలని చాలా చేస్తూ ఉంటాం కదా. ఈ పూజల పనిలో పడి ఉపవాసాల పనిలో పడి మన హెల్త్ని పట్టించుకోము. చాలా వరకు నీరసం అవుతూ ఉంటాము. లేడీస్ మేము మెయిన్గా చాలా చాలా నీరసంగా అయిపోతూ ఉంటుంది. ఆల్మోస్ట్ నాన్ వెజ్ కూడా తినం కదా, వెజ్ వెజ్లోనే అన్ని వెజ్ తింటుంటాం కదా, చాలా వరకు నీరసం అవుతాం. కాబట్టి ఇది పొద్దున్నే ఇది ఒక జ్యూస్ ఒక గ్లాస్ తాగారనుకోండి, మీ బాడీకి కావాల్సినవన్నీ ఇచ్చి ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగా పనిచేస్తుంది జ్యూసు. చాలా ఎనర్జీగా ఉంటాము. బాడీకి కావాల్సిన ఐరన్, బ్లడ్ చాలా వరకు మనకు బలాన్ని కూడా చాలా వరకు ఇస్తుంది. జ్యూస్ కూడా చాలా మంచిది, ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనము ఎన్నో విధాలుగా అసలు పూజలకని అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, బాగా అలసిపోతాము. కాబట్టి ఇలా జ్యూస్ ట్రై చేయండి. నచ్చితే మటుకు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో చూపించిన గడ్డి గోధుమ గడ్డి. ఇది గోధుమలు వేస్తే గడ్డి వస్తుంది. ఈ గడ్డిని తీసుకొని ఇలా తాగడం కూడా మన హెల్త్కి చాలా మంచిది. గోధుమ గడ్డి చాలా పనిచేస్తుంది. Thank you.